జగన్ ప్రభుత్వంలో చాలా అరాచకాలు జరిగినాయి. వీటిని వెలికి తీయాల్సిన అవసరం కొత్త ప్రభుత్వానికి ఉందా లేదా? అలా చేస్తే రాజకీయ ప్రతీకారం అవుతుందా? జగన్మోహన్ రెడ్డి ఇట్లాగే కక్ష రాజకీయాలు చేశాడు. అందుకే ప్రజలు అతన్ని తిరస్కరించారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా చేస్తే ప్రజలు హర్షిస్తారా? అలాగని జగన్ ప్రభుత్వం చేసిన అరాచకాలు, అవినీతి, అక్రమాలను బయటపెట్టాల్సిన అవసరం లేదా? అధికార దుర్వినియోగాన్ని ప్రజల ముందుంచాల్సిన అవసరం లేదా? ప్రజలిచ్చిన అధికారాన్ని, ప్రజాధనాన్ని, ప్రజా వనరుల్ని తమ సొంత ప్రయోజనాల కోసం వాడుకున్న వాళ్ళని గుర్తించాల్సిన అవసరం లేదా? బాధ్యులని ప్రజల ముందు దోషులుగా నిలబెట్టి శిక్షించాల్సిన అవసరం లేదా? తప్పకుండా ఉంది. అయితే పైన చెప్పిన వాటిని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం ఎట్లా ముందుకు వెళ్ళాలి? ఏది ప్రతీకార చర్య, ఏది తప్పుకి తగిన శిక్ష, వే ఫార్వర్డ్ ఏంటి? ఈ విషయంలో ఈ ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్ళాలి? జగన్ ప్రభుత్వంలో ప్రత్యర్థుల మీద దురుద్దేశపూర్వకంగా కేసులు పెట్టారని ప్రజలు గమనించారు. విచారణలో ఏమీ తేలకుండానే ఆరోపణలనే రుజువులుగా చూపించారు. జైల్లో పెట్టడానికే విచారణ తప్ప వాస్తవాలను వెలికి తీయాలన్న ఆసక్తి లేదు. వేధించే ఏకైక లక్ష్యంతో జగన్ వ్యవహరించాడు అని జాతీయ స్థాయిలో కూడా గుర్తించారు. ఆ కేసులు కోర్టులో నిలబడేవి కావని కూడా అందరికీ తెలిసిపోయింది. అందుకే ఈ ప్రభుత్వం ఈ విషయంలో పకడ్బందీగా వ్యవహరించాలి. శాస్త్రీయంగా ముందుకు వెళ్ళాలి. పగ కక్షలను పక్కన పెట్టాలి. వాస్తవాలను వెలికి తీయడం మీదనే దృష్టి పెట్టాలి. ఉత్తుత్తి ఆరోపణ చేయడం మానుకోవాలి. ఒక పద్ధతి ప్రకారం తమ శాఖల్లో జరిగిన అక్రమాల మీద ఆయా మంత్రిత్వ శాఖలు పూర్తి సమాచారాన్ని సేకరించాలి. ఇందుకోసం ఒక కాల పరిమితిని నిర్ణయించుకోవాలి. అధికార దుర్వినియోగాన్ని, ప్రజాధనాన్ని దోచుకున్న విధానాన్ని, ప్రజా వనరుల్ని దుర్వినియోగం చేసిన వైనాన్ని రుజువులతో సేకరించాలి. బాధ్యులెవరో తేల్చాలి. వారు చేసిన నేరాలేంటో వివరించాలి. ఎవ్వరూ ప్రశ్నించడానికి వీలైన విధంగా రిపోర్టులను తయారు చేయాలి. అప్పుడు మాత్రమే ఆయా శాఖల మంత్రులు ఈ రిపోర్టులతో ప్రజల ముందుకు రావాలి. గత ప్రభుత్వంలో నాయకులు చేసిన అక్రమాలని అన్ని ఆధారాలతో, తిరుగులేని సాక్ష్యాలతో ప్రజల ముందుంచాలి. అప్పుడు కేసులు పెట్టి ప్రాసిక్యూషన్ చేయాలి. ఈలోగా ప్రభుత్వంలో మంత్రులు కానీ, అధికారంలో ఉన్న పార్టీల నాయకులు కానీ ఊరికినే ఆరోపణలు చేయకూడదు. సమగ్ర వివరాలు లేకుండా మాట్లాడకూడదు. మీడియా ట్రయల్ తోటి సరిపుచ్చకూడదు. నిరూపించలేని కేసులు పెట్టకూడదు. అలా చేస్తే అది పగతో, ప్రతీకారంతో చేసిన చర్యలుగా జనం చూస్తారు. అలాంటి వాటిని ప్రజలు విశ్వసించరు. ఉదాహరణకి వైజాగ్ ప్యాలెస్ తీసుకోండి. గంటా శ్రీనివాసరావు గారు విలేకరులను తీసుకుని వెళ్ళడం ఏంటి? ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయన లోకల్ స్టాండింగ్ ఏంటి? రిషికొండ భవనాల్ని టూరిజం పేరుతో కట్టారు అంటే టూరిజం మంత్రిగా ఉన్నటువంటి కందుల దుర్గేష్ గారికి సంబంధం. ఆ భవనానికి సంబంధించి సమగ్ర వివరాలు ఆయన తెప్పించాలి, ఆయన రాబట్టాలి, అన్ని ఆధారాలు సేకరించాలి, ఎంత దుర్వినియోగం జరిగిందో అంచనా వేయాలి. అటు హైకోర్టుని టూరిజం పేరుతోటి, ఇటు ప్రజలని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పేరుతోటి ఎలా మోసగించారో సాక్ష్యాలతో సహా సిద్ధంగా ఉండాలి. అప్పుడు జనం ముందుకు, మీడియా ముందుకు రావాలి. అలా కాకుండా సగం సగం సమాచారంతో పూర్తి వివరాలు లేకుండా హడావుడిగా చేయడం వల్ల వైసీపీ కూడా ఎదురువాదనలు వినిపించింది. ఉదాహరణకి ఈ రాజభవనం టూరిజం కోసం కట్టింది అని వైసీపీ వాళ్ళు బుకాయించారు. కాదని జగన్ ఇంటి కోసమే ఈ ఏర్పాట్లన్నీ జరిగాయని, ఈ నిర్మాణాలన్నీ జరిగాయని ప్రభుత్వం దగ్గర ఉన్న సమగ్ర సమాచారాన్ని బయట పెడితే ప్రజలకి నిజానిజాలు తెలుస్తాయి. కానీ తొందరపడి ఒక పద్ధతి లేకుండా చేయడం వల్ల, ప్రభుత్వం దగ్గర పూర్తి సమాచారం ఇంకా లేకపోవడం వల్ల వైసీపీకి ఆ వెసులుబాటు వచ్చింది అబద్ధాలు చెప్పడానికి. ఇప్పుడు భవిష్యత్తులో గత ప్రభుత్వానికి సంబంధించి ప్రజలు తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఎన్ని అప్పులు తీసుకున్నాడు? ఆర్బీఐ ద్వారా, కార్పొరేషన్ ద్వారా, వివిధ శాఖల అకౌంట్ల నుంచి ఎంత డబ్బుని మరలించాడు? ఎక్కడెక్కడ ఏ ఏ ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టాడు? తాకట్టు పెట్టి ఎంత డబ్బు తీసుకున్నాడు అప్పుగా? అన్నీ కలిపితే మొత్తం లోన్ ఎంత? అప్పులకి వడ్డీలు కట్టారా? డిఫాల్ట్ అయ్యారా? ఎన్ని స్కీములకి జగన్మోహన్ రెడ్డి తన పేరు, తన తండ్రి పేరు పెట్టుకున్నాడు? తన ఇళ్లకి సౌకర్యాల పేరుతో, ఫర్నిచర్ పేరుతో, తనకి తన కుటుంబానికి భద్రత పేరుతో ఎంత ఖర్చు పెట్టాడు? హెలికాప్టర్లకి, స్పెషల్ ఫ్లైట్లకి ఎంత చెల్లించాడు? ఎంతమందికి సలహాదారుల పదవి ఇచ్చాడు? ఎంతమంది తన పార్టీ వాళ్ళకి ప్రభుత్వంలో జీతాలు ఇచ్చాడు కూర్చోబెట్టి? పార్టీ ఆఫీసులకి భూమి పేరుతోటి ఎన్ని ఎకరాలు అప్పనంగా రాష్ట్ర వ్యాప్తంగా రాయించేసుకున్నాడు? లిక్కర్లో జరిగిన అవినీతి ఎంత, ఎలా జరిగింది? ఇసుక దందాలో ఎన్ని అక్రమాలు జరిగినాయి? ఎవరెవరికి ఎంత ముట్టింది? గనులని ఎవరెవరికి కట్టబెట్టారు? ఏ మంత్రులు ఎంత తిన్నారు? పోలవరంలో ఏ స్థాయి విధ్వంసం జరిగింది? ఏ కారణంగా జరిగింది? దీనివల్ల రాష్ట్రం ఎంత నష్టపోయింది? ట్యాబుల పేరుతో బైజూస్కి ఎంత కట్టబెట్టాడు? చిక్కీలు, యూనిఫాములు, బెల్టుల పేరుతోటి గత ప్రభుత్వంలో నాయకులు ఎంత కాజేశారు? యూనివర్సిటీల్లో వంది మాగధులను ఏ విధంగా వీసీ రిజిస్ట్రార్ పదవుల్లో నియమించారు? ఎలా యూనివర్సిటీల పాలనని భ్రష్టు పట్టించారు? పరిశ్రమల పేరుతోటి ఎవరికి ఎన్ని వేల ఎకరాలు కట్టబెట్టారు? తన సొంత కంపెనీలు భారతీ సిమెంట్కి, సొంత మీడియా సాక్షికి, తన సరస్వతి పవర్ ఇండస్ట్రీస్కి ఎన్ని మేళ్లు చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి? ఇక ఏ అధికారులు ఏ కేసుల్లో అడ్డగోలుగా వ్యవహరించారు గత ఐదు సంవత్సరాలుగా?
ఎవరు అక్రమాలకు పాల్పడ్డారు? ఎవరి అండ చూసుకొని బరితెగించారు? యూనిఫామ్ చాటున ఏ పోలీసు అధికారులు అడ్డగోలుగా సంపాదించారు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అంశాల్లో జరిగిన అవినీతిని బయట పెట్టాల్సి ఉంది. అయితే ఈ ప్రభుత్వం గతంలో లాగానే ఉత్తుత్తి ఆరోపణలు చేసి మీడియాలో రాయించుకోవడానికే పరిమితమైతే కొంతకాలం తర్వాత ప్రజలకి వీటి మీద ఆసక్తి పోతుంది. రాజకీయ పార్టీలు పరస్పరం చేసుకునే ఆరోపణలాగే ఇవి మిగిలిపోతాయి. అందువల్ల గత ప్రభుత్వం అవినీతిని, అక్రమాల్ని, అరాచకాన్ని బయటపెట్టడానికి ఈ ప్రభుత్వం ఒక వ్యవస్థని ఏర్పాటు చేయాలి. అందుకోసం అవసరమైతే వివిధ రంగాల నుంచి నిపుణుల్ని నియమించుకోవాలి. అన్ని ఆధారాలు సేకరించి సమగ్ర వివరాల్ని అందులో పొందుపరచాలి. బాధ్యులైన రాజకీయ నాయకుల్ని, బాధ్యులైన అధికారుల్ని గుర్తించాలి. అప్పుడే వ్యవస్థ మీద ప్రజలకి నమ్మకం కలుగుతుంది. తప్పుడు పనులు చేసే వారికి భయం కలుగుతుంది. రాష్ట్రానికి భవిష్యత్తులో ఇలాంటి నష్టం మరొకసారి జరగకుండా ఉంటుంది.